హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనైతే వాటర్ తాగుతాడు.
ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే జాలరీ వర్క్ ఉన్నది కదా, ఆ వర్క్ అయితే చేస్తాం. అంటే అందులో బండలు ఇట్లా వలగొట్టు అయితే పోస్తున్నాం అనమాట. బండలు వలగొట్టేసి మళ్ళీ తర్వాత సిమెంట్ను ఉసుక కలిపి అయితే పోయాలన్నమాట అందులో. మరి ఎలా చేస్తామో చూడండి. ఇప్పుడైతే కొంచెం ఒక గంట అయితే మేము చేయబట్టి పని అయితే వీడియో ఇద్దామని నేనైతే ఆగిన. సర్లే అయితే ఆగుతాను. లక్ష్మి అయితే అలసిపోయింది పాపం చూడండి. తాగవా? అయితే ఓకే.
చల్లగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఏం చేద్దాం ఇప్పుడు మేమైతే బుకింగ్ను అంటే ఉసుకాను సిమెంట్ కలిపి అయితే అందులో పోసి పంపేసి నీళ్ళు అయితే పడతామన్నమాట. పంపేసి నీళ్ళు పడితే మనకైతే కొంచెం గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత రెండు మూడు రోజులకు రెండు రేపన్నలోన అందులో గచ్చేయాలి. గచ్చేసుకుంటే మనకైతే జాలరి జాలరి పని అయితే అయిపోయినట్టే. ఇక్కడ మా పక్కల చెట్లు కోస్తారు, అందుకే సౌండ్ అయితే వస్తుంది బాగా. అయిపోయిందా? ఇదే అంతా బుకింగ్ మనం కలిపిన బుకింగ్ అది
అవును,
కొట్టు. మొన్న బుకింగ్ కలిపినా కానీ మిగిలింది అట్నే ఉంచితే వాన తడిసి ఒకటి గడ్డ కట్టేసింది. ఇలా కాలు కొట్టుకున్నాను.
కొట్టుకోను.
అంత కలిపిపోతే అయిపోతుంది, అంత కలిపి పోతే అయిపోతుంది. మస్తు ఉంటుంది. గట్టిగా అయింది కదా కుప్ప. ఇంకోటి తిట్టా.
బాగానే మిగిలింది కదా బుకింగ్, బాగానే మిగిలింది.
బాగానే.
ఇదంతా ఎత్తి మొత్తం ఇప్పుడు అందులో పోయాలి జాగ్రత్తలు. ఓకేనా
ఓకే.
ఫ్రెండ్స్, అంత లక్ష్మి అయితే ఇప్పుడు ఎత్తుంది. నేను గుంట అయితే అందులో పోసేస్తా. ఇప్పుడు చూపించిన కదా మీకు జాలరి, ఆ జాలరి అయితే పోసేస్తా. ఇందులో అయితే పోసేయాలి ఇప్పుడు మొత్తం. ఇందులో పోసి కొద్దిగంత సిమెంట్ కలిపిన ఉసుకుంటుంది కదా, దాన్ని ఇట్లా మీద చల్లి నీళ్ళు పట్టుకుంటే కొంచెం గట్టిగా అయితే ఉంటుంది మనకి ఇది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి చూడండి, నేను బుకింగ్ అయితే ఆడ ఉండే కదా, దాన్నే మంచిగా తుక్కు తుక్కు ఇట్లా ఎత్తి అయితే ఇందులో పోసిన, పోసి నీళ్ళు అయితే పట్టేసిన. రేపన్నా ఎల్లుండన్నా రెండు రోజులు గ్యాప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడ గచ్చు ఉన్నది కదా, ఆ గచ్చు టైపు ఇది కూడా మొత్తం ఒక ప్లేన్ దగ్గర రావాలన్నమాట. సాఫ్ గచ్చు టైప్ చేయాలన్నమాట ఫ్లోరింగ్ వర్క్. ఆ వర్క్ ఒకరోజు మేము ఆ మేస్త్రిని పిలుచుకుంటే అవుతుంది. ఇంకా ఇక్కడ గేట్ వచ్చేది ఉన్నది, రెండు పిల్లర్లు అయితే వేసేది ఉన్నది, ఇంకా ఆ పని కూడా కాలేదు.
ఇప్పుడు లక్ష్మిని అయితే ఇప్పుడే ఫ్రెష్ అయిపోయినాము. ఇప్పుడు లక్ష్మి నేను ఓటు అయితే వేస్తాను అనమాట. ఇప్పుడు పొద్దున్నే పొద్దుట వీడియోలో చెప్పినా కదా పోయి ఓటేస్తామని, కాకపోతే ఇంకా పోలేదు. మంది బాగా మంది ఉన్నారు అనేసరికి మేము ఇంకా ఆడికైతే వెళ్ళలేదు. వెళ్తాం, ఆడికి వెళ్ళి ఓటైతే వేస్తాం. ఓటేసి వచ్చిన తర్వాత మరి ఇంటికాడ ఈరోజు లక్ష్మి మరి ఈవినింగ్ ఏం ఏం కర్రీ చేస్తుందో చూడండి. మరి లక్ష్మి అయితే ఇప్పుడు లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తా అని చెప్పింది. అంటే ఇక్కడనే రోడ్ అవుతూనే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. పోయి అయితే వస్తా అంట. వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లక్ష్మిని అయితే ఫ్రెష్ అప్ అయితే అయినాము. ఇప్పుడు మేము ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాం. మరి ఓటు వేసి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోతో వేద్దాం. పోదామా?
కదా
ఓటేసి వచ్చిన తర్వాత మరి ఎవరికి ఓటు వేసిందో లక్ష్మి చెప్తుంది, చూద్దాం.
చూద్దాం.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లక్ష్మి అయితే ఇప్పుడే ఓటు అయితే వేసి వచ్చేసినాము. లక్ష్మి చూడండి పరాకాతగా పడుకున్నది. అంటే లక్ష్మి పొద్దున్న అయిపోయింది అనమాట. అంటే మేము వెళ్ళిన పది నిమిషాలు పా ఒక పావు గంట సేపు లక్ష్మికి అయితే ఓటు అయిపోయి వేసులేదు అయిపోయింది. నాది లేట్ అయిపోయింది బాగా. మా యొక్క గంట గంటన్నర పట్టింది టైము. అంత టైం పట్టేసరికి నేను అక్కడ ఆగిన లక్ష్మి అయితే ఇంటికి వచ్చేసింది. దేనికి వేసిన ఓటు చెప్ప
చెప్తాను.
లక్ష్మి అది చెప్పదట. ఏదో ఒక గుర్తుకైతే ఓటేసేసింది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే మర్చిపోకండి.
Bye friends.
Bye friends.